హలో అండి, welcome back to my channel. So happy news అనుకోవాలి, ఎందుకంటే meesho నుంచి ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రోడక్ట్ అనమాట. ఈ ప్రోడక్ట్ కస్టమర్ అనేది ఆర్డర్ పెట్టారు, ఎక్సెల్ సైజ్ అనమాట. Pure high quality material, Jyothi ఫ్యాబ్లో మనకి పాకెట్ కూడా ఉంటుందండి, సైడ్ పాకెట్. సో ఇక్కడ పాకెట్ అయితే ఉంటుంది, జ్యోతి ఫ్యాబ్లో ఉంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఇది ప్యాక్ చేసేస్తాను. యాక్చువల్గా అయితే 2 డేస్ బ్యాకే meeshoలో నేను రిజిస్టర్ అయ్యాను. అసలు సక్సెస్ అవుతుందా లేదా, ఈ ఆర్డర్ కూడా వచ్చింది 2 డేస్ బ్యాకేనండి. కాకపోతే ఈరోజు నాకు కాల్ వచ్చింది, అంటే పికప్ చేసుకునే వాళ్ళు వస్తున్నారు అని ఈరోజు అయితే నాకు వచ్చింది. సో ఆర్డర్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. ఇది కస్టమర్కి రీచ్ అయ్యి వాళ్ళకి ప్రోడక్ట్ నచ్చిది మళ్ళీ 7 డేస్ రిటర్న్ పీరియడ్ ఉంటుంది కదా, అదంతా అయిపోయిన తర్వాత నాకు ప్రోడక్ట్ అనేది మనీ అనేది నా అకౌంట్కి రిసీవ్ అవుతుంది అనమాట. సో అప్పటి వరకు యాక్చువల్గా అయితే ప్రేయర్ చేసుకుని దేవుడికి దండం పెట్టుకుని నేను ఇది పంపిస్తున్నాను, కస్టమర్కి ఇది ప్రోడక్ట్ నచ్చాలి అని. మన దగ్గర క్వాలిటీ అయితే అస్సలు తగ్గదు లేదండి, తగ్గదు. ఎందుకంటే మీ ఆన్లైన్లో meeshoలో ఎట్లా ఉంటుందంటే కొంత కొంత కస్టమర్స్ వితౌట్ ఎనీ రీజన్ ఈ ప్రోడక్ట్ తీసుకుని లో క్వాలిటీ ప్రోడక్ట్ అనేది పెట్టడం ఇట్లా చేస్తారంట. అవేమీ జరగకూడదని కోరుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే ఈ ఆర్డర్ అయితే నేను ప్లేస్ చేసేస్తున్నాను. కవర్ కూడా రెడీ అయిపోయింది ఆల్రెడీ. షిప్పింగ్ కూడా నేను రెడీ చేసేస్తానండి. సారీ, అడ్రస్ కూడా ప్రింట్అవుట్ తీసేసాను. ఇదైతే ఇందులో ప్యాక్ చేసేద్దాం ఇప్పుడు. ఇది నేను meesho ఎంతకి పెట్టాననే ప్రైస్ నేను మీకు డీటెయిల్స్ చెప్పను, ఒకటే చెప్తున్నాను. meeshoలో ప్రైజెస్ అనేవి నేను ఇచ్చే ప్రైస్ కంటే ఎక్కువ ఉంటుందండి, ఓకేనా. నేను ఇది 380 రూపీస్ చెప్పాను కదా, సో దీనికంటే ఎబోవ్ ప్రైజే కస్టమర్ అనేది పే చేస్తున్నారు meeshoలో. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఎవరైనా కావాలి అనుకుంటే కనుక వితౌట్ meesho కాకుండా మా దగ్గర నుంచి తీసుకోండి. అలాగే నేను ఎలాగ రిటర్న్ అనేది తీసుకుంటాను, నా దగ్గర ఏంటంటే రిటర్న్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఎవరికన్నా కావాలంటే కనుక స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే నాకు వాట్సాప్ చేయండి. కలెక్షన్ అయితే మన దగ్గర చాలానే ఉంటుంది. మినిమం 2 తీసుకుంటే చాలు, షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇది జస్ట్ 380 రూపీస్ పడుతుందండి జ్యోతి ఫ్యాబ్లో మనకి, ఓకేనండి. విత్ సైడ్ పాకెట్ వస్తుంది, మంచి బ్రాండెడ్ ఐటమ్. ఎవరికైనా కావాలంటే తప్పకుండా బుక్ చేసుకోండి. ఫస్ట్ అయితే మనం ఈ ప్రోడక్ట్ని మనం ఏమంటారు ప్యాక్ చేసేద్దాం, ఓకేనా అండి. నేను కవర్ రెడీ చేసుకున్నాను. ఇవన్నీ కూడా ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించాను ఈ కవర్స్. మామూలు రెగ్యులర్గా మనకి బయట ఆన్లైన్లో సేల్ చేస్తాను, I mean యూట్యూబ్లో సేల్ చేస్తాను కదా, అవి కూడా ఇదే ప్యాకింగ్, సపరేట్ ప్యాకింగ్ ఏం లేదు. అడ్రస్ అయితే నేను డైరెక్ట్ పెన్తో రాసేదాన్ని. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ప్రింట్ ఇచ్చారు మనకి, ఈ లేబుల్ అనేది వాళ్ళే ఇచ్చారు. అది జనరేట్ చేసి జస్ట్ ప్రింట్అవుట్ తీసి పెడుతున్నాను అనమాట అడ్రస్కి, ఓకేనా అండి. ఇదైతే ప్యాకింగ్ చేసేద్దాం. ఫస్ట్ ప్రోడక్ట్ అయితే నేను డైరెక్ట్ ఇన్సైడ్ కవర్ నేను ప్లేస్ చేసేస్తున్నాను, డైరెక్ట్గా ప్లేస్ చేస్తున్నాను. దాని మీద ఇక్కడ మనకి ప్యాకింగ్ ఉంది కదా, దాని మీద ఈ షీట్ అనేది పెట్టేస్తానండి. చూసారు కదా, నేను అడ్రస్ అయితే పెట్టేశానండి.
మీకు ఆమె అడ్రస్ చూపించను కానీ జస్ట్ నా నైటీ ఇక్కడ చూడండి. ఇక్కడ దర్శిని నైటీస్ కలెక్షన్ ఉంది కదా, దర్శిని నైటీస్ కలెక్షన్ మంగళగిరి. ఇక్కడ నుంచి ఇప్పుడు ఇది నా దగ్గర నుంచి షిప్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి షిప్ అయ్యి వాళ్ళ అడ్రస్కి వెళ్ళిపోతుంది. వాళ్ళు బుక్ చేసుకుంది XL size, navy blue colour. So మనకున్న ప్రోడక్ట్ అదేనమాట, జ్యోతి ఫ్యాబ్లో అనమాట, ఒరిజినల్ ప్రోడక్ట్ ఇది. సో ఇదైతే నేను ప్యాక్ చేసేస్తున్నాను. ఆల్రెడీ ఈ షిప్మెంట్ అనేది ఇట్లా పెట్టాను కదా, ఈ టేప్ అనేది తీసేయాలండి, అప్పుడు ఇది స్టిక్ అవుతుంది. అది తీసేసి ఇక్కడ కూడా ఈ టేప్ ఉంది కదా, ఇది కూడా తీసేసి ప్యాక్ చేసేస్తాను. ఈ లేబుల్ పైన ఉన్నది పీకేసాను, అది పీకేస్తే ఈ కవర్ అనేది షిఫ్ట్ అయిపోయింది, I mean stick అయింది. సో ఇంకా ప్రోడక్ట్ అనేది ఇది అనేది అడ్రస్ బయటికి రాదు మనకి, నీట్గా స్టిక్ అయిపోయింది. ఓకేనండి, ఎక్కడ కూడా మనకి ఓపెన్ అనేది ఉండదు, సీల్ అంతా నీట్గా అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఇది కూడా తీసేస్తాను. పార్సిల్ అయితే ప్యాకింగ్ రెడీ అయిపోయిందండి. ఈ పైది కూడా నేను చెప్పాను కదా, ఇది కూడా తీసేసాను. ఇట్లా షిప్ అండ్ మన కొరియర్ ప్యాకింగ్ అనేది రెడీ అయిపోయింది. సో ఈ విధంగా అనమాట. సో ఎవరైనా ఇప్పటి వరకు చాలామంది సపోర్ట్ చేశారండి. ఇది meesho నుంచి ఫస్ట్ ఆర్డర్, కానీ నేను ఆన్లైన్ నుంచి చేస్తున్నాను కదా, ఏమంటారు, ఇంట్లో నుండి నేను ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నాను ఇట్లా యూట్యూబ్ ద్వారా. సో చాలామంది నా దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళందరూ కూడా నాకు మంచిగా ఏమంటారు రిపీటెడ్ ఆర్డర్స్ ఇవ్వడం కానీ, లేదా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది ఉంది కదా, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, మంచి క్వాలిటీకి తక్కువ ప్రైస్లో ఇస్తున్నారని చెప్పడం కానీ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఓకేనా అండి, ఎవరికైనా కావాలంటే తప్పకుండా తీసుకోండి. మనకి మినిమం 2లో షిప్పింగ్ ఫ్రీ అనేది బయట దొరకదండి. దట్టు ఇది 450 రూపీస్ ప్రొడక్ట్ ఉంటుంది బయట మార్కెట్లో. అలాంటిది నేను జస్ట్ 380 రూపీస్కి ఇస్తున్నాను. నా మార్జిన్లో నాకు వచ్చింది చాలు. ఇంకోటి ఏంటంటే నాకు కస్టమర్ సాటిస్ఫాక్షన్, ఆ కస్టమర్ రిపీటెడ్గా నా దగ్గర పర్చేస్ చేయాలి, అదొక్క దాంతో ఇంటెన్షన్ తోటే నేను ఈ ఇంత తక్కువ మార్జిన్కి ఫ్రీ షిప్పింగ్ అనేది, షిప్పింగ్ కూడా అడిషనల్గా బర్డెన్ పడకుండా కస్టమర్కి నేను ఈ విధంగా ఫ్రీ షిప్పింగ్ అనేది పెట్టాను. ఓకేనండి, తప్పకుండా ప్లేస్ చేయండి. మన దగ్గర చాలా స్టాక్ అయితే ఉంది. మిర్రర్ నైటీస్ కానీ జంబో నైటీస్ కూడా ఉన్నాయండి. జ్యోతి ఫ్యాబ్లో చాలా మంచి కలెక్షన్ అయితే మన దగ్గర ఉంది. ఆల్ఫైన్ నైటీస్ ప్రీమియం క్వాలిటీ కూడా ఉన్నాయి. ఎవరికన్నా కావాలంటే తప్పకుండా నా దగ్గర స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. Thank you అండి. Thank you very much for your support. Thank you.